చర్చ్ ఆఫ్ క్రైస్ట్ క్రీస్తు విరోధి ఆత్మగల సంఘము. ఇదొక దుర్బోధ. సంఘానికి కాపర్లు ఉండకూడదని వీరు బోధిస్తారు. కాపరి అంటే ఒక మంద అతని అధికారం కింద, అధ్యక్షత కింద నడపబడుతుంది. దేవుడు తన సంఘానికి క్రీస్తుకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత రావడం కోసం, ఏకత్వం కలగడానికి, సంఘము క్షేమాభివృద్ధి పొందడానికి, పరిచర్య ధర్మము జరగడానికి 5 రకాల పరిచర్యలు నిర్ణయించాడు. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 11 నుంచి 15 వచనాలు చెప్తున్నాయి. అపోస్తులు, ప్రవక్తలు, సువార్తికులు, కాపరులు, ఉపదేశకులు, ఇలా 5 రకాలు. క్రీస్తు వచ్చే వరకు ఈ 5 పరిచర్యలు జరుగుతాయి. ఈ అతి ముఖ్యమైన పరిచర్యలో ఒకటి సంఘ కాపరి. ఇతన్నే పాస్టర్ అని కూడా అంటారు. పాస్టర్ అనే పదం లాటిన్ నుంచి వచ్చింది. ఇది PASCERE, పాసీర్ అనే పదం నుండి వచ్చింది. దీనికి అర్థం గొర్రెలు పచ్చిక తినే స్థలానికి నడిపించువాడు అని అర్థం. నిజంగా దేవుని సంఘానికి వాక్యాహారం అందించేవాడు కాపరే కదా. కాపరి అని ఒక్కచోటే ఉంది కాబట్టి పట్టించుకోకూడదని వీరంటారు. కానీ మొదటిదిగా నీకు అప్పగింపబడిన నా గొర్రెలను మేపు అని యోహాను సువార్త 21వ అధ్యాయం 16 వచనము, ఆ యావత్తు మందను గూర్చి అని అపొస్తలుల కార్యాలు 20వ అధ్యాయం 28వ వచనం, మూడవదిగా మందని కాచి మందపాలు అని మొదటి కొరింథీ పత్రిక 9వ అధ్యాయం 7వ వచనం, నాలుగవదిగా మందకు పై విచారణ అని మొదటి పేతురు పత్రిక 5వ అధ్యాయం 2వ వచనం. ఇలా అనేక చోట్ల సంఘాన్ని మందగా పోల్చాడు. సంఘం మందైతే దాన్ని నడిపించేవాడు కాపరి కాదా? మరి వీరు చెప్పేది దుర్బోధే కదా. సంఘానికి కాపర్లు ఉండకూడదు అని చెప్పిన వీరు చెప్పిన మరికొన్ని సందర్భాలు తర్వాత వీడియోలో చూద్దాం. సంఘమా జాగ్రత్త, ఇదొక దుర్బోధ. దీనిలో పడి నిన్ను మోసం చేసుకోకు.